శరణ్ ఇష్టం సినిమాతో చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టారు. అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగారు. సంతోషం, నేనున్నాను, అర్జున్, నువ్వే నువ్వే, ఛత్రపతి వంటి హిట్ సినిమాల్లో నటించారు. తెలుగులో సీనియర్ హీరోలైన మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్ జతకట్టిన Shriya super star Mahesh Babu, power star Pawan Kalyan, rebel star ప్రభాస్తో పాటు లవర్ బాయ్ తరుణ్ లాంటి హీరోలతో జోడీగా నటించారు శ్రియ. 2018లో రష్యాకు చెందిన ఆండ్రీ కోచివ్ని శ్రియ రహస్యంగా పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. ఇక గర్భవతి అనే విషయాన్ని సీక్రెట్గా ఉంచి శ్రియ గత ఏడాది అక్టోబర్లో కూతురు పుట్టిందని ప్రకటించి అందరికీ పెద్ద షాక్ ఇచ్చారు. ఆమె భర్తతో పాటు కూతురు రాధాతో ఫ్యామిలీ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్న మరోవైపు సినిమాలతో బిజీగా ఉంటున్నారు. థియేటర్లకు వచ్చిన ఆమె చివరి చిత్రం దృశ్యం 2. శ్రియ తదుపరి ప్రాజెక్ట్ కబ్జా. ఇందులో ఆమె సౌత్ సూపర్ స్టార్ ఉపేంద్ర మరియు సుదీప్లతో స్క్రీన్ షేర్ చేసుకుంటూ వస్తుంది. శ్రియ సోషల్ మీడియా చురుగ్గా ఉంటుంది. ఎప్పుడూ రొమాంటిక్ ఫొటోస్ షేర్ చేస్తూ కుర్రగాళ్ళకు మతి పోగొట్టేస్తున్నారు. తాజాగా భారతదేశంలో ప్రముఖ మల్టీ డిజైనర్ లగ్జరీ ఫ్యాషన్ డిజైనర్లో పాల్గొన్న శ్రియ తన అందాలను ఆరబోస్తూ కొన్ని ఫొటోస్ను సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చింది. ఆ ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అవుతున్నాయి. దీనికి లక్షలకు పైగా లైక్లు చేస్తూ 3.8 మిలియన్ల వ్యూస్లు పైగా ఉన్నాయని ప్రేక్షకుల.